తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ పుల్కల్ మండలే కదా, పుల్కల్ మండల్ మునిమాణిక్యం అనమాట. 1,50,000, 1,50,000, 1,50,000. రేట్ వచ్చేసి ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తక్కువ వేస్తాడు. పనికి మళ్ళీ అన్నింటికి గ్యారంటీ. మాచేడిపల్లిలో నడిచినే ఉన్నాయి ఇవి. చిన్న పిల్లలకి మళ్ళీ ఎవరికి ఇలా పడవయి. నువ్వు ఎన్ని దినాలు అంటే అన్ని దినాలు భరోసా ఇస్తాడు. పైసలు గిడంగా ఆగుతారు. కొన్ని దినాలు ఉద్దరలో కావాలన్నా కానీ ఇస్తారనమాట. దీనికి మాణిక్యాలు ఉన్నాయి. దీనికి ఏం లేవు. దీనికి ఏం లేవు. ఒక ఎద్దు కావాలంటే ఒక ఎద్దు గిడంగా ఇస్తాడు. ఏక్ బైల్ హోనే తో ఏక్ బైల్ భీ దేతా. రైట్ మరి. కొద్దిగా నడిపి ఇట్లా పట్టుకోవా. పనికి మాత్రం బాగుతాయి చూడండి. తీసి మలుపుయ్యా. ఇది అయితే అప్పుడు ఫస్ట్ కంకుల్ల ప్యాలరం రాజు దగ్గర ఉండే, ఒక్కదానికి కొనుక్కుని ఉండే. అప్పుడు ఆ వీడియోలో అయిందని అప్పుడు అడిగిన ఉంటే. పోనీ నడిపి. ఎవరంటే మునిమాణిక్యం అని ఉండే.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.